కర్నూలు జిల్లా హాలహర్వి కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాలలో ఓ వ్యక్తి మహిళా ప్రిన్సిపల్పై దాడికి యత్నించాడు. ఫోన్లో రికార్డ్ చేసేందుకు ప్రయత్నిస్తే ఫోన్ సైతం లాక్కున్నాడు. అయితే ప్రిన్సిపల్పై దాడికి ప్రయత్నించిన వ్యక్తి ఆలూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి అనుచరుడని పాఠశాల సిబ్బంది ఆరోపిస్తున్నారు. మహిళా ప్రభుత్వాధికారి మీద పాఠశాలలోనే దాడికి ప్రయత్నించడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాడికి ప్రయత్నించిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఏమ్మా నిన్నేం ఎవడేం బెదిరిలేదు, నిన్నేం కొట్టలేదు, నువ్వు అట్లా వీడియోలు తీసేం నాదేం పోయేదేం.
లేదన్నా, మీరు క్యాంపస్లోకి వచ్చి నేను ఎట్లా పడితే అట్లా మాట్లాడినారు.
అవు క్యాంపస్ అంటే నిన్నేం బెదిరిలేదు మేడం, నిన్నేం బెదిరిలే.
మరి నువ్వు ఉద్యోగం చేయాలనుకుంటున్నావా లేదా? నేను ట్రాన్స్ఫర్ చేపిస్తాను.
మళ్ళీ ఒక రాజకీయ నాయకుడు you know అదే ఓ నేను చెప్తా చూడు.
నేను రా ఎందుకనా చూడండి అన్న, మీరే చూడండి అనుకున్నాను. కానీ ఆయన ఒక పదహైదు రోజుల నుంచి మీకు ఇష్టం వచ్చిన వాళ్ళని పెట్టుకోవద్దండి, మీరు తీసేసి మాకు ఇష్టం వచ్చిన వాళ్ళను మేము పంపించిన వాళ్ళనే మీరు పెట్టుకోండి అని నా మీద ప్రెజర్ తెస్తూ ఉన్నాడు. ఈ విషయం నేను జిల్లా అధికారులకు కూడా ఇన్ఫార్మ్ చేశాను. అయితే ఈ ప్రాసెస్ ఇంకా జరుగుతుండగానే వాళ్ళకు నేను ఎటువంటి మాట ఇవ్వకోకున్నట్ల ఇది ప్రాసెస్ కంటిన్యూ చేస్తున్నాము, కొంచెం నాకు టైం ఇవ్వండి అని అడిగాను. అయినా కూడా ఈ మధ్యలోనే ఆయన ఆవేశంతో మా నా పైన దాడి చేసి చేసి ఉన్నాడు.
మీ పేరు మేడం?
నా పేరు వై పద్మావతి.
ఒక్క నిమిషం.
మండలము. నేను ముగ్గురు పిల్లలతో, చిన్న పిల్లలతో, మా హస్బెండ్తో నేను ఆలహరిలోనే నివసిస్తున్నాను. ఆలహరిలో ఉంటూ స్కూల్ క్యాంపస్ని చూసుకుంటున్నాను. స్కూల్ క్యాంపస్ని చూసుకుంటున్నాను. అందులో ఇక్కడ జాయిన్ అయినాను. ఇంతవరకు స్కూల్ని ఎలాంటి ఇబ్బందులు లేకున్నట్ల, విద్యార్థులకు ఎలాంటి కష్టం లేకున్నట్ల చాలా స్మూత్గా స్టాఫ్తో కోఆర్డినేషన్ చేసుకుంటూ స్కూల్ని రన్ చేస్తున్నాను. అయితే ఈరోజు మా ఈరోజు సాయంత్రము నాలుగు గంటల పది నుంచి పద్నాలుగు నిమిషాల మధ్య వ్యవధిలో మేము మెగా పీటీఎం డిసెంబర్ ఫిఫ్త్న జరగబోతుంది కాబట్టి ఆ విషయమై మేము త్రీ డేస్ నుంచి కొన్ని పనులు చేసుకుంటూ చాలా బిజీలో ఉన్నాము. ఈరోజు నాలుగు పది మధ్య, ఈ సాయంత్రం నాలుగు పది నాలుగు పదహైదు నిమిషాల మధ్యలో ఒక వ్యక్తి బండారు మారుతి అనే వ్యక్తి స్కూల్ గేట్ గేట్ను దూసుకుంటూ బండి పైన వస్తూ ఇక్కడ ఎవరి ప్రిన్సిపల్, ఇక్కడ ఎవరు ప్రిన్సిపల్ అని అర్చుకుంటూ వచ్చినారు. ఎవరన్నా మీరు ఏం చెప్పండి అంటే, నేను ట్రాన్స్ఫర్ చేస్తాము, నేను ఉద్యోగం నుంచి తె ఉద్యోగం నుంచి తొలగిస్తాము, మా మాట ఎందుకు వినడం లేదు, మేము చెప్పిన మాట ఎందుకు వినడం లేదు, నా ఫోన్ కాల్స్ ఎందుకు ఎత్తడం లేదు అంటూ దురుసుగా ప్రవర్తిస్తూ నా మీద దాడికి దిగాడు. అయితే నేను ఫోన్ తీసుకొని వీడియో లేక రికార్డు చేయడానికి వస్తూ ఉంటే నా చేతిలో నుంచి ఫోన్ కూడా లాక్కున్నాడు. ఇలా దాడి చేయడం జరిగింది. సో స్కూ నా అప్పుడు ఆ దాడి చేసే విషయంలో కొంతమంది పేరెంట్స్ కూడా ఉన్నారు. ఒక టూ త్రీ మెంబర్స్ పేరెంట్స్ ఉన్నారు, ఒక టూ త్రీ మెంబర్స్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు స్టాఫ్ కూడా ఉన్నారు. ఆ సమయంలో ఒక ఆడ మనిషి అని ఆలోచించకుండా నా మీద దాడి చేశాడు.
కాబట్టి స్కూల్ వాతావరణాన్ని మొత్తంగా పొల్యూట్ చేసేసినాడు ఈరోజు. కాబట్టి ఇలాంటి సంఘటన జరగడం నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఏమంటే ఒక అమ్మాయి, అది ఒక లేడీ ఎంప్లాయీ మీద దాడి చేయడం ఈ సమాజంలో చాలా దురదృష్టకరము. కాబట్టి దయచేసి ఆ బండారు మారుతి ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను.
ఒక నిమిషం.
Thank you. ఆయన స్కూల్కి ఎందుకు వస్తూ వచ్చినాడు అనే విషయం ఏంటంటే, గత పదహైదు రోజుల నుంచి ఒక వాచ్మెన్ పోస్ట్ అనేది మన దగ్గర వేకెంట్ ఉంది. కానీ విద్యార్థినులను దృష్టిలో ఉంచుకొని, వాళ్ళ యొక్క సేఫ్టీని దృష్టిలో ఉంచుకొని.